మీడియా మిత్రులందరూ కూడా జరిగిన లాస్ట్ రెండు మూడు రోజుల నుంచి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా మీరు గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నిన్న వాళ్ళు పెట్టి మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, భారతీయ జనతా పార్టీ వాళ్ళు మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా తప్పించుకొని పారిపోయి పాలిటిక్స్ను డైవర్ట్ చేస్తూ ఉన్నారు, డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు అని అన్నారు. ప్రజల పక్షాన మీరు ఏమైనా మేము నిజంగా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామా అన్నది మీరు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు, దానికి ఖచ్చితంగా మేము సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాదు, కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి విషయానికి సాయి ప్రసాద్ రెడ్డి పేరు చెప్పాల్సిన అవసరం ఏముంది, సాయి ప్రసాద్ రెడ్డి నామజపం చేయాల్సినటువంటి అవసరం ఏముంది అని కూడా వాళ్ళు అన్నారు. మరి అన్ని నీతి మాటలు శ్రీరంగ నీతులు మేము చెప్తా ఉన్నాం కదా, మీరు శ్రీరంగ మేము చేయట్లేదు, మేము శ్రీరంగ నీతులు చేయట్లేదు, మీరే శ్రీరంగ నీతులు చేస్తున్నాం అనుకుందాం కాసేపటికి. మరి మీరు శ్రీరంగ నీతులు చేసేవాళ్ళు నారా లోకేష్ గారి పేరు ఎందుకు ఎత్తినారు? ఎత్తకూడదు కదా. మరి ఆ కౌన్సిల్ హాల్ సంబంధించిన సమావేశానికి నారా లోకేష్ గారికి ఏం సంబంధము? ఆ పేరు ఎత్తినారా లేదా? ఎత్తినారు. అంతేకాదు, ప్రారంభంలోనే తన పేరు మాత్రమే రాఘవేంద్ర రెడ్డి, రఘునాథ్ రెడ్డి అనేటువంటి పేరు మాత్రమే వాస్తవము, మిగతావన్నీ కూడా అవాస్తవము అని ఆయన అన్నారు. మరి నేను సాయిప్రసాద్ రెడ్డి పేరు చెప్పినాను, జయమనోజ్ రెడ్డి పేరు చెప్పినాను, మిగిలిన విషయాలు చెప్పినాను, అవన్నీ అవాస్తవాలేనా? కాదు కదా. అట్లా మీరు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. జరిగిన ప్రతి దానికి సూటిగా స్ట్రైట్ గా ఆన్సర్ చెప్పే విధానంలో మేమున్నాము. ప్రతిదీ నారా లోకేష్ అని, అవాస్తవాలని, లేకపోతే ఇంకోటి ఏదేదో అని మీరు డైవర్ట్ చేస్తా ఉన్నారు. డైవర్ట్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా నిక్కచ్చిగా ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీగా మేమున్నాం. ఇంకొక విషయం అన్నారు, బీజేపీకి దమ్ముందా, బీజేపీకి దమ్ముందా? మరి నీ వైసీపీకి ఎంత ఉంది దమ్ము? పదకొండు ఉంది నీ దమ్ము. నా దమ్ము, నా పార్టీ దమ్ము, దేశవ్యాప్తంగా పదహైదు వందల మంది పైన ఎమ్మెల్యేలు ఉన్న దమ్ము నాది, నా పార్టీది. నువ్వు కూడా నా పార్టీని విమర్శిస్తే ఏమన్నా ఎక్కడ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు నువ్వు? కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఎమ్మెల్యే గారిని పట్టుకొని ఫోర్ ట్వంటీ అంటాడా? ఎక్కడైనా దేశంలో ఉందా ఎమ్మెల్యేని ఫోర్ ట్వంటీ అన్న విధానాన్ని? ఆ పదాన్ని ఎవరైనా వాడతారా? కేవలం నీ నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డిని నేను సాయి ప్రసాద్ రెడ్డి అంటేనే తట్టుకోలేని నువ్వు ఆదోని ఆదోని నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేని పట్టుకొని ఫోర్ ట్వంటీ అంటావు. మళ్ళీ నాకే చెప్తావు విఘ్నతతో మాట్లాడాలా, చిన్నపిల్లల చేష్టలు ఉన్నాయి నీ దగ్గర అని. చేష్టలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎవరు చిన్నపిల్లల చేష్టలు, ఎవరికి పెద్దరికం ఉంది అనేది ప్రజలు గమనిస్తూ ఉంటారు. వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. తీవ్ర పరిణామాలు ఏవో ఉంటాయన్నారు కదా, ఉండని చూసుకుందాం. తీవ్ర పరిణామాలు నాకుంటాయా మీకుంటాయా అనేది కూడా చూసుకోవడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉన్నాం. ఏం తొందరపడాల్సిన అవసరం లేదని కూడా చెప్తా ఉన్నాను. ఏదన్నా ఉంటే చెప్పండి.
సార్, మీరు అన్నారు అంటే ఆ పార్టీ నాయకులు చేర్చుకున్నారని, గత యునానిమస్ గా చే- చేశారు, మీలా మేము యునానిమస్ గా చేయలేదని చెప్పేసి. గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే బీజేపీ నాయకులుగా మీరున్నారు.
అవును.
ఎందుకు ఆ రోజు మీరు కంటెస్ట్ చేయలేకపోయారు బీజేపీ నాయకులు నియోజకవర్గం?
వాస్తవానికి ప్రజలందరికీ తెలుసు, రెండు వేల ఇరవై నాలుగు ముందు భారతీయ జనతా పార్టీ మాకేం నిర్మాహం మొహమాటాలు ఏమి ఇందులో లేవు. మాకు భారతీయ జనతా పార్టీకి ఆ రోజున బలం కాస్త తక్కువ ఉన్నది. అందులో జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడి మేము ఆ రోజున రెండు పార్టీలు కలిసి కౌన్సిలర్గా పోటీ చేసినాం. ఆ- ఆ ఎన్నికలప్పుడు కాస్త బలం తక్కువ ఉంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో మేము పోటీ చేయలేకపోయినాం. ఇది వాస్తవం, దాంట్లో దాచిపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు.
తన్వి ఆర్గానిక్ మార్ట్, ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి organic mart.
RK dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.